రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల లోపల ఎన్నికల లబ్ధి పొందే ఆలోచనతోనే జీవోను పక్కన పెట్టి సాగుకు సంబంధం లేకుండా పుట్టలకు పుట్టలకు సాగు ఆరోగ్యం లేని భూములకు లేఅవుట్ చేసి ఇండ్లు నిర్మాణం చేసిన స్థలాలకు రైతు బంధు ఇచ్చారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. రాయికల్ మండల కేంద్రంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ వాస్తవంగా రైతు బంధు లక్ష్యము అనేది రైతుకు పెట్టుబడి రూపకంగా సహాయం చేయాలనే భావనతోనే రూపొందించడం జరిగిందని, గతంలో మీడియం టర్మ్ అగ్రికల్చర్ లోన్స్ కి ఇంట్రెస్ట్ ఇస్తుండే తొలగించారని, వ్యవసాయ పనిముట్లు ఇస్తుండే వాటిని తొలగించారని, సీడ్స్ సబ్సిడీ తొలగించారని, అన్ని తొలగించి నగదు రూపాన రైతుకు పెట్టుబడి సమకూర్చాలని జీవో ఉత్తర్వులు జారీ చేశారని ఆయన గుర్తు చేశారు. ఎన్నికలు రావడంతో నాలుగు వేల నుండి ఐదు వేలకు పెంచడం, సాగుకు సంబంధం లేకుండా ఉన్న భూమికి పెట్టుబడి సాయం అందించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
ఇది రైతు బంధు ఏదైతే ఉన్నదో అంటే ప్రభుత్వం ఎక్కువ దీనికి సాయం చేస్తున్నట్టే కదా. ఇప్పుడు ఆలోచన ప్రకారంగా రుణమాఫీ ఏదైతుందో ఒక టెన్ పర్సెంట్ మిగిలిపోయినా కానీ నైంటీ పర్సెంట్ ఫార్మర్ ప్రభుత్వం మీద ఇరవై ఒక్క వేల కోట్ల భారం పడ్డాక ఏదైతుందో వీళ్ళ టీఆర్ఎస్ పార్టీకి లేని ఆలోచన, టీఆర్ఎస్ పార్టీకి లేని ఆలోచన. ఇప్పుడు రెండు రెండు రకాలు, ఒకటి విమర్శనాత్మకంగా దాన్ని అంశాన్ని పరిశీలించటం, రెండోది దాన్ని పాజిటివ్గా దాన్ని పరిశీలించటం. నువ్వు విమర్శనాత్మకంగా పరిశీలిస్తే అందులో వైఫల్యం కనబడుతుంది, పాజిటివ్గా పరిశీలిస్తే నీకు అనుకూలత కనబడుతుంది. నువ్వు అప్పు రుణమాఫీ జరగనోళ్ళ గురించి మాట్లాడుతున్నావు, సంతోషం, వాళ్ళు కూడా చేస్తే బాగుంటుంది అన్నట్టు ఒక సలహా తప్పకుండా ప్రభుత్వం దాన్ని పరిశీలించాలి, పరిశీలిస్తున్నది. కానీ నువ్వు ఏదైతే రుణమాఫీ చేయాలంటే ఒక ఆలోచన కూడా చేయలేవు, నువ్వు నీ ఆలోచన కూడా లేదు. కానీ ఈ ప్రభుత్వం ఏదైతున్నదో నీకు చేసింది. ఎవరు గొప్పలు చెప్పు నాకు. నీకు ఆలోచన లేదు బీజేపీకి కానీ బీఆర్ఎస్కి కానీ. మీ ఎన్నికల ప్రణాళిక మీరు పేర్కొనలేదు, మేము మాఫీ చేస్తామని చెప్పని. కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రైతుకు అండగా నిలబడే విధంగా ఏదైతున్నదో ఇలా మేము చేస్తామని చెప్పి చెప్పినాం. అందులో ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ జరిగింది, ఇంకో టెన్ పర్సెంట్ మిగిలిపోయింది. ఆ టెన్ పర్సెంట్ ఏదైతున్నదో వాళ్ళు కూడా చేస్తే బాగుంటుంది అనేది పరిశీలన. తప్పకుండా ప్రభుత్వం ఏదైతుందో దాన్ని కూడా పరిశీలించాలి. ఎందుకంటే ఆ వడ్డీ పెరిగిపోయి రెండు దాటుతుంది కాబట్టి.
అట్లా రైతు భరోసాకు సంబంధించి అయితే మీరు పదిహేను ఎకరాలకి ఎంతైతే లబ్ధి ఒనగూర్చిండ్రో, మీరు పదిహేను ఎకరాలకి ఎంతైతే లబ్ధి ఒనగూర్చిండ్రో మళ్ళీ ఈ ప్రభుత్వము పది ఎకరాలకి ఇస్తుంది. అంటే ఎవరు ఎక్కువ చేస్తున్నట్టే? కాంగ్రెస్ కాంగ్రెస్ ఎక్కువ చేస్తుంది కదా. నువ్వేమో సాగు యోగ్యం లేని రైతుకి ఇచ్చినావు, తడా ఉన్న భూములకి ఇచ్చినావు. నీ ప్రభుత్వ ఉత్తర్వులకు భిన్నంగా నువ్వే జీవో ఇచ్చినావు, మేము సాగు చేసిన రైతుకి ఇస్తామని చెప్పని. కానీ మళ్ళీ నువ్వు అమలుకి వచ్చే వరకు ఏదైతుందో నీ ఉత్తర్వులు భిన్నంగా. ఇవాళ వాస్తవంగా ఈ ప్రభుత్వ ఉత్తర్వులు భిన్నంగా ఏదైతే అమలు చేసిందో అప్పటి కలెక్టర్లను వ్యవసాయ శాఖ అధికారులు ప్రాసిక్యూట్ చేయాలని చెప్పంటే ప్రభుత్వ ధనాన్ని ఏదైతుందో మీరు పక్కదారి పట్టించినందుకు దుర్వినియోగం చేయబడ్డది. అగ్రికల్చర్ ఆఫీసర్ చేసిన రైతుకి ఇవ్వాలని ఉన్నది. నీ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉందో సాగు చేసిన రైతుకి ఇవ్వాలని ఉన్నది. నువ్వేం చేసినావు? సాగు చేసిన రైతు కాకుండా ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ తోని ఉన్న అందరికి ఇచ్చినావు. ఎన్నికల సమయం కాబట్టి అందరు సంబరపడ్డారు, ఎన్నికల సమయం కాబట్టి అందరు సంబరపడ్డారు. మరి నీ ఆలోచన అందరికి ఇవ్వాలని చెప్పని ఉండి ఉన్నట్టయితే ఈ ఉత్తర్వులు ఎందుకు తీసినావు? ఈ ఉత్తర్వులు అయితే జీవోనే కదా ఇది ఇచ్చింది. ఈ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే దీన్ని డిస్ప్యూట్ చేయలేరు కదా వాళ్ళు. ఇలా రైతుకి ఏదైతున్నదో రుణమాఫీ, రుణమాఫీతో పాటుగా పెట్టుబడి సహాయం కూడా చేయాలని సంకల్పం. ఇలా మొదటి పంటకు ఏదైతే అందియలేకపోయిండ్రో, మొదటి పంట కేవలం రుణమాఫీతో సరిపెట్టి, మొదటి పంట కేవలం రుణమాఫీతో సరిపెట్టి, రెండో పంటకు ఏదైతే ఉందో ఈ డెబ్బై ఐదు వందల రూపాయలు ఎకరానికి సాగు చేసి రైతుకి ఇవ్వాలని చెప్పని సంకల్పించి బహుశా రేపు క్యాబినెట్లో నిర్ణయం అవుతుందని చెప్పి అనుకుంటున్నాను నేను. ఇవాళ కొన్ని పత్రికలు దాన్ని విమర్శనాత్మకంగా ఆంక్షలతో కూడిన అని చెప్పాను. ఇది ఏ విధమైన ఆంక్షలు లేకుండా, ఏ విధమైన ఆంక్షలు లేకుండా సాగు చేసిన ప్రతి రైతుకు పెట్టుబడి సమకూర్చాలనే భావనతోనే గత ప్రభుత్వం కంటే యాభై శాతం అధికంగా, గత ప్రభుత్వం ఏదైతే సమకూర్చిందో దానికంటే యాభై శాతం అధికంగా. ఇది దేశం లెక్క లేదు. మీ రుణమాఫీ కానీ పెట్టుబడి భరోసా రెండు కూడా చెప్పంటున్నాను. ఈ రెండు కూడా ఏదైతుందో దేశం లెక్క లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని చెప్పండి, అమలు చేసిందని సంకల్పిస్తుందని చెప్పండి. దయచేసి ఇది గమనించాలి. రైతాంగం ఏదైతుందో మీరు సాగు చేసినటువంటి యొక్క భూమి అది ఎంతైనా ఇక రైతు భరోసా రావటం సమస్యలు ఉత్పన్నమైనట్టయితే తప్పకుండా మీరు జిల్లా కలెక్టర్లకు, రెవెన్యూ అధికారులకు, వ్యవసాయ శాఖ అధికారుల దృష్టికి తీసుకుపోవచ్చు. మేము కూడా ఏదైతే ఉందో వాళ్ళ సమస్య పరిష్కారానికి మేము తోడు నిలుస్తామని చెప్పంటున్నాను నేను. ఏ విధమైన ఆందోళనకు గురి కాకుండా ఇప్పుడు ప్రతిపక్షాలు ఏదైతుందో వాళ్ళు చేయలేనిది ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తుంది. అందరికీ అందరికీ అదే అందరికీ అర్హత కలిగిన రైతాంగం అందరికీ.